దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం ముందుగా అందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు కోటి విద్యలు కూటి కొరకే అన్నారు అవును మనిషి బ్రతకడానికి ముఖ్యంగా తనతో పాటు తన కుటుంబాన్ని పోషించుకునేందుకు ఈ క్రమంలో అనేక వృత్తుల్ని ఎంచుకున్నాడు అలాంటి వృత్తుల్లో చేనేత వృత్తి ఒకటి భారతదేశం స్వదేశీ ఉద్యమం చేపట్టిన రోజునే జాతీయ చేనేత దినోత్సవం జరుపుకోవడం మొదలైంది ముఖ్యంగా ఈ చేనేత వృత్తి మీద ఆధారపడిన వారి ఆర్థిక సామాజిక అవసరాలను గుర్తించి చేనేత గొప్పదనం గురించి అందులో ఉన్న సాంప్రదాయ విలువల గురించి యావత్ దేశమంతా అవగాహన కల్పించాలి అనే సంకల్పంతో జరుపుకునే రోజుది నేత కార్మికుల ప్రాముఖ్యతను వాళ్లకు ఆదాయాన్ని పెంచే దృక్పథంతో చేనేతను బలోపేతం చేయడానికి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా తన గలాన్ని వినిపించడంతో రెండు వేల పదిహేను ఆగస్టు ఏడు నాడు ప్రతి సంవత్సరం జాతీయ చేనేత దినోత్సవం జరుపుకోవడం మొదలైంది On the occasion of the first National Handloom Day. The Swadeshi movement was launched on 7th August 1905. It is remembered as one of the major events of our freedom struggle. It was on this day that Indians started to boycott imported textiles. देयर फॉर दिस डे एट अ स्पेशल सिग्निफिकस फॉर हैंडलूम्स हैंस वी हैव चूजन दिस डे टू बी सेलिब्रेटेड एट नेशनल हैंडलूम्स डे इंडिया इज होम टू सेवरल वर्ल्ड फेमस हैंडलूम प्रोडक्ट द नेम आ फ्यू वी हैव कांजीवरम ऑफ तमिलनाडु बालूचारी एंड जामदनी ऑफ वेस्ट बंगाल चंदेरी एंड महेश्वरी ऑफ मध्य प्रदेश मूगा ऑफ आसाम पटोला ऑफ गुजरात कानी एंड शहतुष ऑफ जम्मू एंड कश्मीर पोचमपल्ली, द हैंडलूम सेक्टर हैज इनहेरेंट स्ट्रेंथ दैट वी नीड टू मार्केट इट इज अको फ्रेंडली वी कैन मेक इट इवन मॉर इको फ्रेंडली बाय यूजिंग वेजिटेबल डाइस एंड अदर ऑर्गेनिक प्रोडक्ट्स वी नीड टू एक्सप्लोय दिस इन मार्केटिंग हैंडलूम प्रोडक्ट्स बोथ डोमेस्टिकली एंड फॉर एक्सपोर्ट्स ऑन सेकेंड ऑक्टोबर आई हैड आस पीपल टू यूज वन आइटम ऑफ खादी टू ब्राइटन द लाइव ऑफ आर्टिजन्स आई एम इन्फॉर्म दैट सिंस देन सेल ऑफ खादी हैज ग्रोन अपी परसेंट एज कंपेर्ड टू द सेम पीरियड कि हम कभी फाइव स्टार होटल में खाएं सेवन स्टार होटल में खाना खाएं लेकिन जब घर में मां के हाथ का खाना मिलता है तो उसका आनंद कुछ और होता है एक अलग संतोष होता है क्यों क्योंकि मां जब खिलाती है तब सिर्फ खाना नहीं खिलाती है उसमें भरपूर प्यार भी मिला हुआ होता है और इसके कारण हमें संतोष भी उतना ही मिलता है मैं कभी कभी जब खादी या हैंडलूम पर सोचता हूं तो मुझे लगता है कि हम दुनिया की कितनी वैरायटी क्यों न पहन ले। लेकिन जब हैंडलूम या खादी की चीज लगती है तो ऐसा ही लगता है जैसे माँ ने परोसा है प्यार से परोसा है प्यार से बनाया है ये जो फर्क है ये फर्क जब हम महसूस करेंगे तब हमें पता चलेगा कि ये कितने प्यार से बनाई हुई चीज मेरे शरीर पर मैंने धारण की है पीपल स्पेशली वुमेन दी आर हैंडलूम क्लॉथ्स ऑन सोशल ओकेजन्स लाइक मैरेजिज एंड मेजर फेस्टिवल्स वी नीड टू पॉप्यूलराइज दिस एमोंग अवर यूथ दिस विल गिव द मच नीडेड बोस्ट टू द हैंडलूम सेक्टर फैशन एंड डिजाइन एजुकेशन इन इंडिया ऑल्सो नीड टू बी रीओरिएटेड वी नीड टू मेक अवर हैंडलूम ट्रेडिशन క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దంలోనే ఈ చేనేత పత్తి సాగు దాన్ని వడకడం నేయడం మొదలై క్రమంగా అభివృద్ధి చెందింది ఉన్నత స్థాయికి చేరుకుంది అప్పుడే భారతీయ చేనేత వస్త్రాలు ప్రపంచమంతా ఎగుమతులు చేయబడేవి హంసల డిజైన్లో ఉన్న భారతీయ వస్త్రాలు ఈజిప్ట్ నైరో నగరాల్లో లభ్యమయ్యేవి నాటి సింధులోయ ప్రజలు నేత నిష్ణాతులు రోమ్ జాజిబార్ జావా బాలి భౌగోళికంగా విస్తృతంగా వేరు చేయబడిన వాణిజ్య కేంద్రాలకు మన వస్త్రాలు ఎగుమతి అయినట్లు బంగారం వెండి బ్రొకెట్లు చక్కని బొమ్మలు కలిగిన ముస్లింలు ముద్రణ పెయింటింగ్ చేయబడిన బట్టలు సున్నితమైన తివాచీలు క్లిష్టమైన ఎంబ్రాయిడరీలో మరి ఎన్నో వస్త్రాలు భారీ స్థాయిలో ఉత్పత్తి అయినట్లు ఆధారాలు లభించాయి అంతేకాదు శాతవాహుల కాలంలోనే భారతీయ చేనేత వస్త్రాలు యూరోప్ లాంటి దేశాలకు ఎగుమతి అయ్యాయంటే భారతీయ చేనేత పనితనం ఎంత గొప్పదో అర్థమవుతుంది కాదా మరి అగ్గిపెట్టెలో పెట్టే చీరను చేతితోనేసిన ఘన చరిత్ర ఉన్న దేశం మనది ఆ విధంగా చేనేత పరిశ్రమకు ఎంత చరిత్ర ఉందో ఈ పరిశ్రమలో అంతటి కళాత్మకత కూడా ఉంది కళ్లను కట్టిపడేసే రంగులతో వస్త్రాలను నేరడం నేతన్నల గొప్పతనం చేనేత వృత్తిని ఎంచుకున్న వారిలో మహిళలే డెబ్బై శాతం ఉండడం విశేషం దీన్ని బట్టి చూస్తే భారత చేనేత వృత్తి పరిశ్రమలో మహిళల సాధికారతకు చేనేత వృత్తి ఎంతగా దోహదం చేస్తుందో అర్థం చేసుకోగలం సహజ ఉత్పత్తుల ద్వారా నడిచే చేనేత పరిశ్రమ చిన్న పెద్ద ఆర్థిక స్థాయిలకు తగ్గట్టుగా అందుబాటులో ఉంటుంది నేను యాభై సంవత్సరముల నుండి మా కుటుంబము చేనేతపై ఆధారపడి జీవించుతున్నాను మరియు ఈ పరిశ్రమ ముందు తరాలకు అందాలంటే ఈ పరిశ్రమలో కొత్త కొత్త తరం యువతరం రావాలంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా ట్రైనింగ్ సెంటర్ని ఇక్కడ నేను ట్రైనర్గా పనిచేస్తున్నాను ఈ సమర్థ వ్యాప్ ద్వారా టూటల్స్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకు ట్రైనింగ్ పూర్తి అయిన తర్వాత వాళ్ళ సొంత కాలం మీద వాళ్ళు నిలబడి సొంత మొగ్గాలు నేర్చుకోవడానికి మొగ్గానికి ఒక టెన్ పర్సెంట్ కడితే ఫ్రీ మొగ్గం ఇస్తారు వర్క్ షెడ్డు ఇట్లా అవసరం ఉంటే టెన్ పర్సెంట్ కడితే వర్క్ షెడ్ ఇస్తారు తర్వాత చిటిక ఆసు కానీ ఈ చేనేతకు సంబంధించిన ఏ వస్తువు అయినా పది పర్సెంట్ మనం కడితే తొంభై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చి వాళ్ళకు చేనేతను ప్రోత్సహిస్తున్నారు దీనివల్ల ఏదైతే ఈ సొంత మొగ్గాను పెట్టుకోలేని చేనేత కార్మికులకు సొంతంగా నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అట్లాగే నేను ఈ యాభై ఏళ్ళ చేనేత పని మీద ఆధారపడి కళ నేర్చుకున్న ఈ టైంలో నేను భారతదేశ చిత్రపటాన్ని పదివేల రంగులలో డబల్ ఇక్కట్లో నేయడం జరిగింది దీనికి పలువురు ప్రశంసించినారు మచిలీపట్నం పెడల్లో బ్లాక్ ప్రింట్స్ శ్రీకాళహస్తిలో హ్యాండ్ ప్రింట్స్ చేత్తో గీసే డిజైన్స్తో దేవతామూర్తులైన శివపార్వతులు వినాయకుడు లక్ష్మీదేవితో ఆయా స్థల పురాణాలతో కూడిన వస్త్ర చిత్రీకరణలు అద్భుతంగా ఉంటాయి శ్రీకాళహస్తి చేనేత కళాకారులు వారి కళా నైపుణ్యాలతో ఎన్నో జాతీయ అవార్డులు గెలుచుకున్నారు అలాగే కాటన్ క్లాత్కు కేరఫ్ గా ఉన్న దుబ్బాక ఇక్కత్ లినిన్ చీరలకు తయారీ కేంద్రంగా వెలుగొందుతుంది ఇక్కడ తయారు చేసిన లినిన్ వస్త్రాలను ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు లినిన్ చీర ధర మార్కెట్లో ఎనిమిది వేల నుంచి మొదలవుతుండగా దుబ్బాకలో నేసిన చీరలకు ఐదు వేల ఐదు వందల రూపాయలకే విక్రయిస్తున్నారు ఇలా తక్కువ లాభాలకు విక్రయిస్తున్నప్పటికీ లినిన్ వస్త్రాలు నేసే కార్మికులకు బాగానే గిట్టుబాటు అవుతుంది దీని ద్వారా ఒక్కో కార్మికుడు నెలకు పదిహేను వేలకు పైగానే సంపాదిస్తున్నాడు స్థానికంగా ఉండే చెట్లు పువ్వుల నుండి రంగుల సారం బంకమన్ను నదులలోని ఇసుక నుంచి రసాయనాలు తయారు చేస్తారు మన తెలుగు రాష్ట్రాల్లో పదిహేనుకి పైగా చేనేత కేంద్రాలున్నాయి చేనేత కార్మికులను ఆదుకోవాలనే సంకల్పంతో ప్రభుత్వం కొన్ని సంస్థల ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టింది జాతీయ చేనేత అభివృద్ధి సంస్థ నేషనల్ హ్యాండ్లూమ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అన్ని చేనేతకారుల చేనేత సంస్థల అభివృద్ధికి కృషి చేస్తోంది సహకార బ్యాంకులు గ్రామీణ బ్యాంకుల ద్వారా చేనేత కేంద్రాలకు సహకారం అందిస్తూ చేనేత కార్మికులకు ఆరోగ్య భీమా కూడా అందిస్తుంది మరో సంస్థ దీన్ దయాళ్ చేనేత ప్రోత్సాహన్ యోజన చేనేత ఉత్పత్తుల అభివృద్ధి రుణ సదుపాయం రవాణా సదుపాయం లాంటివి కల్పించడమే కాకుండా మార్కెటింగ్ వ్యవస్థకు కావలసిన పెట్టుబడులు ప్రచారాలను కూడా నిర్వహిస్తుంది ఢిల్లీ ప్రగతి మైదాన్లో రెండు వేల ఒకటిలో స్థాపించబడ్డ చేనేత పెవిలియన్ ద్వారా సంప్రదాయమైన నూతన డిజైన్ల రూపకల్పనతో పాటు చేనేత కళాకారులకి జాతీయ అంతర్జాతీయ మార్కెట్లలో ప్రవేశానికి మార్గం కల్పించే దిశగా చేనేతకు చేయుతనిస్తుంది ప్రేక్షకులందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు యువకులలో కూడా ఈ చేనేత రంగానికి ఎవరు ఎక్కువ రావడం లేదు ఇది ఒక చాలా పెద్ద సమస్య ఈ క్రైసిస్ని అరికట్టడానికి రెండు స్ట్రాటజీస్ అనేది గవర్నమెంట్ ఉపయోగిస్తున్నారు ఒకటేమో యువకుల్ని మన మనం ఈ సెక్టర్లో తీసుకురావాలంటే ఈ సెక్టర్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని మనం ఫార్మలైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది సో ఫార్ములైజ్ చేయడానికి ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ అనేది మేము ప్రారంభం చేస్తున్నాము ఈ ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేసి ఇచ్చారు మరి ఈ సంవత్సరం సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ఫస్ట్ అకాడమిక్ ఇయర్ ఫర్ డిప్లొమా ఇన్ హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ టెక్నాలజీ మేము ప్రారంభిస్తున్నాము దీని ద్వారా యంగ్ స్టూడెంట్స్ ఫ్రమ్ వీవర్ కమ్యూనిటీ అండ్ ఆల్సో అదర్ ఇంట్రెస్టెడ్ కమ్యూనిటీస్ ముందుకు వచ్చి ఆ మూడు సంవత్సరాల ట్రైనింగ్ పదో తరగతి తర్వాత వాళ్ళు తీసుకుంటే దే విల్ గెట్ ఏ డిప్లొమా ఈ డిప్లొమా ద్వారా వాళ్ళు సొంత బిజినెస్ అయినా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు హ్యాండ్లూమ్ సెక్టర్లో లేకపోతే వేరే ఇతర హ్యాండ్లూమ్ సెక్టర్లో ఉన్నటువంటి బిజినెస్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ అవ్వచ్చు వాళ్ళు వర్క్ చేయవచ్చు ఇది అతి అవసరం ఎందుకంటే యువకుల్ని మనం తీసుకురావాలంటే ఈ సెక్టర్ని ఫార్ములైజ్ స్కిల్ ట్రైనింగ్ని ఫార్ములైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు వీఆర్ హోప్ఫుల్ దాట్ ఈ వీవింగ్ యాక్టివిటీని కూడా ఒక వొకేషనల్ కోర్స్గా ఆ స్కిల్ యూనివర్సిటీలో పెడితే వాళ్ళకి ఖచ్చితంగా చాలామందికి ఎంప్లాయ్మెంట్ అనేది జరుగుతుంది రెండోది ఈ సెక్టర్ని ఇంతకుముందు ఒకే ఒక కాస్ట్ కమ్యూనిటీ ఎక్కువగా ఈ వీవింగ్ స్కిల్ వీవింగ్ చేసేవాళ్ళు బట్ ఇప్పుడు మనకి ఈ ఇప్పుడు ఉన్నటువంటి సామాజిక సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఓన్లీ వన్ కమ్యూనిటీ ఓ వన్ కాస్ట్కి పరిమితం చేయకుండా ఓపెన్ అప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది మేమేం చూసామంటే గ్రామాల్లో మగవాళ్ళు ఎక్కువగా రావడం లేదు వీవింగ్ సెక్టర్కి కానీ ఆడవాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఆడవాళ్ళకి అవకాశం ఇచ్చి ఈ వీవింగ్ సెక్టర్లో తీసుకొస్తే ఇప్పుడు ఉన్నటువంటి ఈ లోట్ అనేది మనం కొంచెం తీర్చగలుగుతాం ప్రొడక్షన్ని కూడా ఇంప్రూవ్ చేయగలుగుతాం రెండోది ఈ సెక్టర్లో చాలా డ్రగ్జరీ ఉంది అంటే ఒక రెపిటేటివ్ యాక్షను మళ్ళీ మళ్ళీ చేయించడము మాన్యువల్గా చాలా చోట్లలో చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ వెఫ్ట్ ప్రిపరేషన్ ఇక్కత్లో చాలా డ్రగ్జరీ ఉంటుంది సో ఈ యాక్టివిటీకి అరికట్టడానికి ఒక కొత్తమైనటువంటి టెక్నాలజీని తీసుకురావడం జరిగింది సో ఈ రకంగా మనం టెక్నాలజీ కూడా ఎక్కడెక్కడ ఈ సెక్టర్లో డ్రగ్జరీ ఉందో ప్రొడక్షన్ తక్కువ ఉందో టెక్నాలజీని వాడి మనము ఇవన్నీ ఇంప్రూవ్ చేస్తే ఎక్కువ మంది సెక్టర్కి రావడానికి అవకాశం ఉంది యువకులు ఇన్ పర్టిక్యులర్ డ్రగ్జరీ తగ్గిస్తే సెక్టర్కి ఖచ్చితంగా వస్తారని మేము అనుకుంటున్నాము సో ఈ రెండు స్ట్రాటజీస్ కూడా ప్రభుత్వం మైండ్లో పెట్టుకొని టెక్నాలజీ అప్గ్రేడేషన్ ఒకటి తర్వాత మహిళలకి ట్రైనింగ్ ఇచ్చి ఈ సెక్టర్లు తీసుకురావడం అనేది ఈ రెండు కూడా సీరియస్గా ఆలోచించి వీటిని కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నాము చేనేత కార్మికుల సంక్షేమం కోసం అమలు చేస్తున్న పథకాలలో జాతీయ చేనేత అభివృద్ధి కార్యక్రమం ఎన్హెచ్డిపి సమగ్ర చేనేత క్లస్టర్ అభివృద్ధి పథకం సిహెచ్ సిడిఎస్ చేనేత కార్మికుల సమగ్ర సంక్షేమ పథకం హెచ్డబ్ల్యూ సిడబ్ల్యూఎస్ నూలు సరఫరా కేంద్రం వైఎస్ఎస్ ఇలాంటి ఎన్నో పథకాలు చేనేత అభివృద్ధి కోసం ఉపయోగపడుతున్నాయి తెలంగాణ ప్రభుత్వము చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నేషనల్ హ్యాండ్లూమ్ డే సెలబ్రేషన్స్ని జాతీయ స్థాయిలో అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో కార్యక్రమాలు చేయడానికి అరేంజ్మెంట్స్ ఏర్పరిచాము ప్రతి జిల్లా నుంచి డిజైనర్స్ కూడా కొత్త రకమైనటువంటి వస్తు వస్త్రాలు ముఖ్యంగా మన జీఐ ప్రోడక్ట్స్లో తర్వాత ట్రెడిషనల్ క్రాఫ్ట్ క్లస్టర్స్ చేనేత క్లస్టర్స్లో చేస్తున్నటువంటి వస్త్రాలని కూడా కొత్త డిజైన్స్ ఏది బయట తీసుకొస్తున్నారో అవి కూడా ఇక్కడ ప్రదర్శించుకుంటూ వాళ్ళకు కూడా లక్ష్మణ్ బాపూజీ అవార్డ్స్ ఇస్తున్నాము మరియు ఈ సంవత్సరము మన అన్ని జిల్లాల్లో కలిపి ముప్పై రెండు అవార్డులు ఇస్తున్నాము ఇందులో ముఖ్యంగా గద్వాలు పోచంపల్లి ఇక్కత్తు తర్వాత గొల్లభామ సిద్దిపేటు కరీంనగర్ బెడ్షీట్స్ తర్వాత నారాయణపేట్ చీరలు ఇవన్నీ కూడా ఇవన్నీ క్లస్టర్స్ నుంచి కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ముఖ్యంగా పదిహేను పదహారు జిల్లాల్లో ఎక్కడెక్కడ వీవింగ్ క్లస్టర్స్ ఉన్నాయో అక్కడ ఈ సెక్టర్కి ఎవరెవరు సేవలు చేశారో అదేవిధంగా అక్కడ చేనేత కళాకారులు ఎవరెవరు గుర్తింపు పొందాల్సిన అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా అక్కడ సన్మాన కార్యక్రమము కలెక్టరు మరియు ఇతర ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా చేయడం జరుగుతుంది ఈ రకంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అద్భుతంగా ఉన్నటువంటి చేనేత రంగంలో ప్రతి ఒక్క క్లస్టర్ని కూడా మేము నేషనల్ హ్యాండ్లూమ్ డేకి సెలబ్రేట్ చేస్తున్నాం ఉట్టి హ్యాండ్లూమ్ డేకి కాదు ప్రతిరోజు కూడా ఈ ఈ సెక్టర్ని ప్రోత్సహించుకుంటూ ఈ సెక్టర్లో ఉన్నటువంటి అందరూ చేనేత కళాకారులకి ఉపాధి కల్పించుకుంటూ వాళ్ళు కూడా అభివృద్ధి పథంలో పోవాలి అని ఒక కోరికతోనే ప్రభుత్వము ఎన్నో స్కీమ్లు కూడా వాళ్ళ కోసము క్రియేట్ చేశారు ఇందులో ముఖ్యంగా నేతన బీమా పథకము ఇందులో ఐదు లక్షల వరకు ఇన్షూరెన్స్ పథకము ఈ పథకంలో ఐదు లక్షల వరకు చనిపోయినటువంటి నేతన కళాకారుడి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది ఇందులో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి రిజిస్టర్డ్ వీవర్ మరియు యాన్సిలరీ వర్కర్ వాళ్ళందరికీ కూడా ఈ పథకాన్ని వర్తిస్తుంది మరియు ఈ సెక్టర్లో చాలామంది వృద్ధులు ఉంటారు కాబట్టి ఈ పథకంలో విది విడిగా మేము తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ వీవర్ సొసైటీ ద్వారా వాళ్ళకి అరవై ఐదు సంవత్సరాలు అంటే యాభై తొమ్మిది నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళకి కూడా రిజిస్టర్ చేసి ఎక్ ఎవరైనా వాళ్ళలో చనిపోతే వాళ్ళకు కూడా ఈ ఐదు లక్షల ఇన్సూరెన్స్ అనేది మేము ఇస్తున్నాము దీంతో పాటు త్రిఫ్ట్ స్కీమ్ చేనేత నేతన్నకు చేయూత పథకం కూడా మేము అమల్లోకి తీసుకొచ్చాము ఈ పథకంలో ఈ ఆగస్ట్ నెల వరకు స్కీమ్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఎంతోమంది వ్యూవర్స్కి వాళ్ళకు ఉన్నటువంటి సామాజిక అవసరాలు పెళ్ళిళ్ళైనా లేకపోతే హాస్పిటల్ హాస్పిటలైజేషన్ అయిన లేదా ఇతర ఖర్చులకి సుమారు యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు కూడా ఒకేసారి ఈ థ్రిప్ట్ స్కీమ్ ద్వారా వాళ్ళకి వస్తుంది ఈ పథకం చాలా పాపులరు మన అందరి వీవర్స్తో ఈ రెండుతో పాటు చేనేత మిత్ర పథకం కూడా ప్రభుత్వం అమల్లోకి పెట్టారు ఈ పథకంలో ఒక వీవర్కి రెండు వేల రూపాయలు ఇస్తే అనుబంధ కార్మికులకి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఈ పథకం కూడా మళ్ళీ కొత్త గైడ్ లైన్స్లో కూడా ప్రభుత్వం కూడా తీసుకురావాలి అని కోరి కోరారు అవి కూడా మేము తీసుకురాబోతున్నాము మరియు మన రాష్ట్రంలో అద్భుతంగా అద్భుత కళతో ఉన్నటువంటి జీఐ క్రాఫ్ట్స్ ఉన్నాయి ఇందులో ముఖ్యంగా చేనేత రంగంలో తేలియా రుమాలు ఒకటి తర్వాత పోచంపల్లి ఇక్కతు మరియు నారాయణపేట్ శారీస్ తర్వాత గద్వాల్ చీరలు గొల్లభామ సిద్దిపేట్ చీరలు మరియు మన వరంగల్లో ఉన్నటువంటి కాటన్ డరీస్ ఈ ఆరిటికీ కూడా జీఐ రిజిస్ట్రేషన్ అనేది ఎప్పటినుంచో ఉంది మరి ఇన్ని జీఐ రిజిస్ట్రేషన్స్ అనేది మన రాష్ట్రంలో ఉండడం చాలా గొప్ప మాట ఈ అన్ని క్లస్టర్స్లో కూడా యునిక్ వీవింగ్ టెక్నిక్ అయినా లేదా యునిక్ మోటిఫ్ అండ్ డిజైన్స్ అయినా ఉండడంతోనే ఈ జీఐ రిజిస్ట్రేషన్ అనేది ఇవ్వడం జరిగింది మన రాష్ట్రంలో సుమారు ఒక నలభై నుంచి యాభై వేల మంది ఈ రంగంలో ఉన్నారు ప్రస్తుతానికి చాలా అంతరించిపోతున్నటువంటి క్లస్టర్స్ కూడా ఉన్నాయి వీటికి కూడా రివైవల్ తీసుకురావాలని ఒక కోరికతో ప్రభుత్వము వాళ్ళకి ఎక్కడెక్కడ అవసరం ఉందో డ్రగ్జరీ తగ్గించుకోవడానికి కొత్త పరిక్రమాలు కొత్త టూల్స్ ఇవ్వడం లేదా కొత్త రకమైనటువంటి టెక్నాలజీని వాడుకుంటూ వాళ్ళకి ఈ రకంగా ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేసుకుంటూ రివైవల్ ఆఫ్ లాంగ్వెస్ట్ వీవ్స్ కూడా చేయడం జరుగుతుంది ఈ ఇందులో రివైవల్లో ముఖ్యంగా పీతాంబరి చీర ఇంతకుముందు సిద్దిపేటలో ప్రొడక్షన్ అయ్యేది ఈ చీర ముఖ్యంగా బతుకమ్మ తర్వాత పెళ్ళిళ్ళకి కట్టుకునేవాళ్ళు ఈ చీర రివైవల్ పూర్తి స్థాయిలో జరిగింది ఇప్పుడు సిద్దిపేటలో జకాడ్లు ఇచ్చి రెగ్యులర్ ప్రొడక్షన్ కూడా జరుగుతుంది ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అదేవిధంగా నిజామాబాద్ ఆర్మూర్ నుంచి ఒక ఆర్మూర్ చీర బయటకు వచ్చేది కంచి స్టైల్ శారీ ఇది కూడా రివైవల్ చేసి ఇప్పుడు ఆ చీర కూడా బయటికి తీసుకురావడం జరిగింది మరియు దీంతోపాటు హిమ్రూ మన రాష్ట్రంలో నిజాం కాలంలో చాలా ఫేమస్ వీవింగ్ టెక్నిక్ ఈ హిమ్రూ వీవింగ్ టెక్నిక్తో ఇప్పుడు వరంగల్ సైడ్లో మేము చీరలు నేత వేయిస్తున్నాం హిమ్రూ శారీస్ అని తర్వాత మనకి రామప్ప చీర కూడా ఒక కొత్త చీరగా మేము బయట తీసుకొచ్చాం మీకు అందరికీ తెలుసు రామప్పకి యునెస్కో హెరిటేజ్ రికగ్నిషన్ దొరికింది కాబట్టి ఈ మోటివ్స్ రామప్ప గుడి మీద ఉన్నటువంటి మోటివ్స్ని పెట్టుకొని మేము రామప్ప చీర కూడా క్రియేట్ చేశాం ఇది కూడా చాలా పాపులర్ రామప్ప సారీ చేనేత సారీ ఈ విధంగా ఆర్టిజానల్ వెల్ఫేర్కి కూడా మేము ప్రభుత్వము మొన్న కొత్త స్కీమ్ కూడా బయట తీసుకురావాలి కావాల్సినటువంటి అన్ని అవసరాలని తీర్చాలి ముఖ్యంగా ఉపాధి కూడా కల్పించాలి అనే ఒక ఆలోచనతో ఇటువైపు మార్కెటింగ్ అటువైపు సంక్షేమ రెండింటినీ చూసుకుంటూ ఒక కొత్త స్కీమ్ కూడా తీసుకురావాలని ఒక ఆలోచనలు ఉన్నారు అది కూడా మేము ఖచ్చితంగా బయట తీసుకొస్తాం మరియు ఈ నేషనల్ హ్యాండ్లూమ్ డే సెలబ్రేషన్కి పీపుల్స్ ప్లాజాలో ఒక ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది ఇది జాతీయ స్థా స్థాయిలో అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ స్టాల్స్ పెట్టడం జరిగింది సుమారు నూట ఇరవై స్టాల్స్ ఉన్నాయి పబ్లిక్ అందరూ కూడా వచ్చి ఈ హ్యాండ్లూమ్స్ని ఇక్కడ కొనుగోలు చేయొచ్చు వాళ్ళ అవేర్నెస్ కూడా పెంచుకోవచ్చు ఈ రకంగా డైరెక్ట్ కన్జ్యూమర్తో వీవర్స్కి కూడా టచ్ ఉండడంతో వాళ్ళకు ఉపాధి ఎక్కువ కల్పించి మార్కెట్ యాక్సెస్ కూడా కల్పించవచ్చు అని ఒక ఆలోచనతో ఎగ్జిబిషన్ కూడా ఆగస్ట్ సెవెంత్ మన చేనేత మరి జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల్ నాగేశ్వరరావు గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు అందరినీ ఆహ్వానిస్తున్నాం అందరూ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా రావాలి అని కోరుకుంటున్నాము చేనేత పరిశ్రమ ఎదుర్కొనే పోటీలో బట్టల మిల్లులు ఫ్యాక్టరీలు పవర్ రూములు వీటి నుంచి తయారయ్యొచ్చే వస్త్రాలు అవే చేనేత అని చెప్పుకుని చలామణి అయ్యే ఉత్పత్తులు రావడం నేతన్నలను కలిసివేస్తోంది చేనేత పరిశ్రమ ప్రాముఖ్యత ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ ముఖ్యమైంది పోచంపల్లి ఇకాత్ గద్వాల్ నారాయణపేట్ చీరలు వరంగల్ నుంచి వచ్చిన గ్యూరీలకు ప్రసిద్ధి చెందింది తెలంగాణ రాష్ట్రంలో నలభై వేల ఐదు వందల ముప్పై మూడు మంది చేనేత కార్మికులున్నారు రాష్ట్రంలో దాదాపు ఐదు వేల ఏడు వందల అరవై రెండు పవర్లూంలు పనిచేస్తున్నాయి ఆరు వందల పదిహేను వ్యూవర్స్ కోఆపరేటివ్ సొసైటీలు రాష్ట్రంలో ఉన్నాయి చేనేత ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడానికి ఉన్న అపెక్స్ సొసైటీ నేతన్నలను ఆదుకునే దిశగా వారి సంక్షేమానికి పాటుపడుతుంది అందరికీ ఏంటంటే అంతరించిపోతున్న చేనేత కళను కాపాడుకోవాలి చేనేత వస్త్రాల కొనుగోళ్లను ప్రోత్సహించాలి అందుకే చేనేత వస్త్రాలు కొందాం చేనేత కార్మికులకు మనవంతుగా వారి జీవనోపాధికి మనం కూడా సహకరిద్దాం చేనేతకు చేయూతనిద్దాం చేనేత కార్మికుల జీవితాల్లో వెలుగులు రావాలని ఆశిద్దాం నేతన్నలకు వారి కుటుంబాలకు మన సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి భారతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు ఆత్మీయ ప్రేక్షకులకు నమస్కారం సరికొత్త కార్యక్రమాలని రూపొందిస్తూ ప్రేక్షకుల్ని ఎప్పటికప్పుడు సరికొత్తగా ఆకర్షిస్తున్న దూరదర్శన్ యాదగిరి వినూత్నంగా రూపొందించిన కార్యక్రమమే ఈ పాటల పల్లకి